రాజస్థాన్ మెజిస్ట్రేట్లో ఒక కోర్టులో ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. మెజిస్ట్రేట్ ముందల అత్యాచారమైన బాలిక తనని ఈ విధంగా అత్యాచారం చేసిరని చెప్పి మెజిస్ట్రేట్కు చెప్పడం వల్ల విన్న మెజిస్ట్రేటు నువ్వు వివస్త్రాలు అయ్యి మొత్తం బట్టలిప్పేసి నగ్నంగా ఆ దెబ్బలను ఆ గుర్తులను చూపించవలసిందిగా కోరడం జరిగింది. ఈ విషయానికి నిరాకరించిన ఆమె ఆ మెజిస్ట్రేట్ పైన మళ్ళీ కేసు వేసింది. ఆ కేసు వేయడం వలన మెజిస్ట్రేట్కు శిక్ష పొందే శిక్ష పడే అవకాశం ఉంది. అంతేకాకుండా ఒక అమ్మాయి పైన ఇలా బట్టలు ఇప్పాలని మాట్లాడడం తప్పని three forty five section S C S C S C S T అట్రాసి atrocity case కింద కేసు నమోదయ్యింది. ఆ మెజిస్ట్రేట్కు శిక్ష విధించే అవకాశం ఉంది. న్యాయస్థానంలోనే ఇటువంటి చిల్లర వ్యవహారం ఉంటే దేశ ప్రగతి ఎక్కడ సాధ్యమవుతుంది? న్యాయస్థానం అంటే న్యాయబద్ధంగా ఒక క్రమశిక్షణతోని డిసిప్లైన్గా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఇటువంటి సంఘటనలు మళ్ళీ ఏ రాష్ట్రంలో కూడా జరగకుండా ఆ అతనిపైన సరైన చర్యలు తీసుకోవాలి, చట్టాన్ని కాపాడాలని చెప్పి చెప్పడం జరుగుతుంది.